Hi friends, welcome back to my channel Himasailaja homely tips and vlogs. Friends, మన ఛానల్ని కానీ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ కేర్ టిప్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా మెంతులతోటి మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. మెంతి పిండి వాడినా, మెంతులు నానపెట్టుకు తిన్నా డయాబెటీస్ తగ్గుతుందని హైదరాబాద్ నిమ్స్లోని డయాబెటాలజిస్టులు 30-40 మంది కలిసి స్పెషల్గా పరిశోధన చేసి నిరూపించారు. అలాగే మెంతులతో ఇంకా చాలా పరిశోధనలు ఉన్నాయి. చుండ్రు తగ్గించడానికి, జుట్టు గ్రోత్కి, అలాగే తల్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా నివారించడానికి చాలా మంచిదని రుజువు చేయబడ్డాయి. అలాంటి మెంతుల్ని నైట్ మీరు పెరుగులో నానపెట్టండి. కొంతమంది పెరుగులో నానపెట్టిన మెంతులు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్తో పాటు ఇది కూడా తినేస్తారు, ఎందుకంటే షుగర్కి చాలా మంచిదని. ఇప్పుడు పెరుగులో నానపెట్టిన మెంతుల్ని జుట్టు సౌందర్యానికి ఎలా వాడుకోవచ్చు అంటే, ఆ నానిన మెంతుల్ని మెత్తగా పేస్ట్ చేయాలి. అందులో నిమ్మరసం కలిపేసేయాలి. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా నిమ్మరసం బాగా పనికి వస్తుంది. ఈ మిశ్రమాన్ని మాడుకి బాగా పట్టించాలి. మనకి మాడు చర్మం మీద ఉన్న చుండ్రు వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ ఏమన్నా ఉంటే దురదలు వస్తున్నా, చిన్న చిన్న కురుపులు పొక్కులు వస్తుంటాయి. కొంతమందికి గోరు పెట్టి ఇలా అంటే చాలు పగిలిపోయి చీము కూడా వస్తుంది. ఇలాంటి పోకులు పోవాలన్నా, తల్లో దురదలున్నప్పుడు పోవాలన్నా, జుట్టు కొంచెం షైనీగా హెల్దీగా ఉండాలన్నా, గ్రోత్ బాగుండటానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇక్కడ బాగోదనుకోండి చర్మము, జుట్టు కుదుళ్ళకి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి చుండ్రు ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్ కుదుళ్ళ దాకా వెళ్ళిపోతుందన్నమాట. ఇన్ఫెక్షన్ జుట్టు ఊడిపోవడానికి, జుట్టు కుదుళ్ళు దెబ్బతినటానికి కారణమవుతుంది. అలాంటి ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి ఈ పెరుగులో నానబెట్టిన మెంతుల పేస్ట్, నిమ్మరసం లేపనంను మన మాడుకి అప్లై చేసి ఒక 1 అవర్ లేదా 45 మినిట్స్ వరకు ఉంచి తలస్నానం చేసినట్లయితే చాలా మంచిది. ఇలా వారంలో మీరు 1 లేదా 2 సార్లు అప్లై చేస్తూ ఉంటే చుండ్రు తగ్గుతుంది. అలాగే మన జుట్టు షైనీగా చాలా గ్రోత్ కూడా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని కానీ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bye friends, take care.